Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామకృష్ణాయ నమః. ఇది చాలా గొప్ప కథ అండి. ఎంత గొప్ప కథ అంటే ఈ కథ నా జీవితం మీద కూడా నాకు చాలా ప్రభావాన్ని చూపించింది. ఈ కథలో ఎంత ఔన్నత్యం ఉందంటే ఆలోచిస్తున్న కొద్దీ అది ఏంటంటే తినగ తినగ వేప తీయగా ఉండు అని మొదటిసారి, రెండోసారి, మూడోసారికి మనకి మంచిగా అవగాహన అవుతుంది. కథ మొదలు పెడదాం. ఒక పశువుల కాపరి బృందం ఉంది. అందరూ పిల్లలే, చాలా మటుకు 12-13 ఏళ్ల పిల్లలు. పశువుల్ని మేపుతూ ఉంటే మేపుతూ వాళ్ళ జీవితంలో వాళ్ళు ఆనందంగా గడుపుతూ ఉన్నారు ఒక స్థలంలో. అందులో ఒక అబ్బాయి ఒకరోజు అనుకోకుండా ఒక దిబ్బ మీద ఎక్కి కూర్చుంటాడు. ఈ అబ్బాయి కోసం అందరూ వెతుకుతారు, ఎంతకి కనబడ్డు. ఏంటి వీడు ఎక్కడికి వెళ్ళిపోయాడు అని వెతగ్గా వెతక్క ఈ దిబ్బ మీద కూర్చొని ఉంటాడు. ఒక ధ్యాన ముద్రలో ఉంటాడు ఆ అబ్బాయి. మామూలుగా రోజు బిహేవ్ చేసేటట్టుగా ఉండదు ఆ అబ్బాయి ప్రవర్తన. వీళ్ళకి ఆశ్చర్యం వేస్తుంది, ఏంట్రా దాని మీద ఎక్కి కూర్చున్నావు, కిందకి దిగు అంటే, నేను న్యాయం చెప్తాను మీ అందరికీ, మీరు ఏమన్నా గొడవ పెట్టుకొని నా దగ్గరికి రండి, నేను ఎలా న్యాయం చెప్తానో మీరు ఆలోచించండి అంటే, వీడేదో వేరేగా మాట్లాడుతున్నాడని సరే అని వాళ్ళు ఏదో చిన్న చిన్న తగువులు ఆడుకొని న్యాయం చెప్పమని వీడి దగ్గరికి వస్తారు, ఈ అబ్బాయి దగ్గరికి. ఈ అబ్బాయి కరెక్ట్గా చాలా బాగా న్యాయం చెప్తాడు. ఆ చెప్పేటప్పుడు ఆ అబ్బాయి యొక్క వాగ్ధోరణి, ఆ అబ్బాయి యొక్క బాడీ లాంగ్వేజ్ అన్నీ కూడా మారిపోతూ ఉంటాయి. ఈ ప్రతిరోజు పిల్లలందరూ రావడం, కాసేపు ఆడుకోవడం, ఆడుకున్నాక ఈ అబ్బాయి వీళ్ళ దిబ్బ మీద కూర్చోవడం, వీళ్ళు ఏవో కొట్లాడుకోవడం, ఆయన వాటికి సమాధానం చెప్పడం చాలా బాగా జరుగుతుంది. మెల్లమెల్లగా ఈ విషయం గ్రామస్తులందరికీ తెలుస్తుంది. ఆ గ్రామంలో గొడవలు పెట్టుకున్న వాళ్ళు కూడా ఏం చేస్తారు, ఆ గొడవలకి సమస్యలు తీరక ఈ అబ్బాయి నా దిబ్బ మీద కూర్చోబెట్టి, ఒరే ఈ సమస్య పరిష్కారం ఏంటి అని అడగగానే అబ్బాయి సమాధానం చెప్తూ ఉంటాడు. ఇలా ఇలా ఇది పాకి పాకి ఆ ఊరు రాజుకు తెలుస్తుంది. తెలిస్తే రాజుగారు వెంటనే అక్కడికి మనం బయలుదేరాలని భటుల్ని తీసుకొని, ఈ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు కదా, భూగర్భ శాస్త్రాన్ని పరిశోధించేవాళ్ళు, వాళ్ళని కూడా తీసుకొని అక్కడికి వస్తారు. ఈ స్థలం ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఉజ్జయిని నగరంలో జరిగింది. ఇది నిజమైన వాస్తవ సంఘటన. ఉజ్జయిని నగరంలో జరగడానికి, ఉజ్జయిని నగరాన్ని కొన్ని వందల సంవత్సరాల క్రితం విక్రమాదిత్యుడు పరిపాలించాడు. ఆ విక్రమాదిత్యుడు పరిపాలించిన స్థలంలోనే ఈ దిబ్బ ఉండడం ఆ రాజు గ్రహిస్తాడు, తెలుసుకుంటాడు. తెలుసుకొని అనుకుంటాడు, ఈ దిబ్బ కింద ఏదో ఉండుంటుంది తప్పకుండా, ఆ అబ్బాయి ఇంత బాగా న్యాయాన్ని చెప్తున్నాడు అంటే మనం దీన్ని తవ్వి చూడాలి అని ఆ అబ్బాయిని కిందకి దించేసి వాళ్ళు చక్కగా సస్యశ్యామలంగా ఉన్న భూమిని మొత్తం అల్లకల్లోలం చేసేసి తవ్వేస్తారు. చాలా చాలా లోపలికి తవ్వగా వాళ్ళకి ఒక వజ్రపు సింహాసనం కనిపిస్తుంది చాలా అడుగున. ఆ సింహాసనాన్ని పైకి తీసుకొస్తారు. దాంట్లో 25 మంది దేవతలు ఆసీనులై ఉంటారు, దేవతా విగ్రహాలు. ఆ 25 మంది దేవతా విగ్రహాలు చేతులు ఇలా పైన పెట్టుకొని ఉంటారు, అంటే వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నట్టు అనమాట. రాజుగారికి చాలా ఆనందం వేస్తుంది, ఎందుకంటే చాలా ఉన్నతమైన రత్నాలతోటి వైడూర్యాలతో పొదగబడి ఉంటుందన్నమాట. ఆ దుమ్ముని వాటిని దులిపేసి రాజ్యానికి తీసుకొస్తారు. తీసుకొచ్చాక పురోహితులు వాళ్ళంతా చెప్తారు, మీరు అలా వెళ్ళి కూర్చోవడానికి లేదు, దీని మీద చాలా ఇది చేయాలి, పుణ్యం మన కొన్ని వేద మంత్రాలతో దాన్ని పునీతం చేసి దాన్ని శుభ్రం చేసి తర్వాత దాన్ని మీరు మేము మొత్తము కార్యక్రమాలన్నీ కంప్లీట్ అయ్యాక మీరు దాని మీద కూర్చోవచ్చు అని. ఒక 4-5 రోజులు వేదోక్తంగా ఆ సింహాసనాన్ని అంతా కూడా మంత్రశుద్ధి చేసి శుభ్రపరుస్తారు. ఈ చేస్తున్న 3-4 రోజులు కూడా రాజుగారు కఠినమైన ఉపవాస దీక్షలో ఉండి ధ్యానంలో నిమగ్నమై ప్రార్థన చేస్తూ ఉంటారు. ఏంటంటే విక్రమాదిత్య సింహాసనం మీద నేను కూర్చోవడానికి అర్హత పొందాలి అని. 4 రోజులు అయిపోతుంది. అంత వాళ్ళు చేయాల్సిన వైదిక కర్మలన్నీ చేస్తారు పురోహితులు. రాజును పిలుస్తారు, మంచి ముహూర్తము అవన్నీ చూసి, రాజా మీరు ఇంకా ఈ సింహాసనం మీద కూర్చోవచ్చు అని. రాజుల సింహాసనం మీద కూర్చోబోయే లోపలే మొదటి దేవత ఆయన ఆగమంటుంది. రాజా నువ్వు ఎలాంటి అర్హత లేదు నీకు కూర్చోవడానికి అంటే, ఆ రాజు అంటాడు, అదేంటి ఒక పశువుల కాపరి దీని మీద కూర్చొని న్యాయాన్ని చెప్పాడు, ఈ రాజ్యాన్ని పరిపాలిస్తున్న నాకెందుకు లేదు అంటే, ఆవిడంటుంది, నువ్వు చాలా రాజ్యాల్ని కొల్లగొట్టావు, అక్రమంగా వాటిని నీ సొంతం చేసుకున్నావు, విక్రమాదిత్యుడు ఎప్పుడు కూడా అలా పరిపాలించలేదు, కాబట్టి నీకు అర్హత లేదు, నువ్వు 4 రోజులు ఆలోచించి ఈ విషయం మీద అప్పుడు మళ్ళా రా చూద్దాము అని చెప్పి మొదటి దేవత ఎగిరిపోతుంది ఆకాశంలోకి ఆ విగ్రహం. ఈ 4 రోజులు కఠిన ఉపవాస దీక్ష చేసి ఈ 4 రోజులు అనుకుంటాడు, నేను ఎన్ని రాజ్యాల్ని కొల్లగొట్టాను, ఎన్ని రాజ్యాల్ని నేను వాళ్ళకి ఇష్టం లేకపోయినా కూడా వాళ్ళ ఒక అరాచకమైన ప్రవృత్తితో నేను వాటిని నా స్వాధీనంలోకి తెచ్చుకున్నాను అని ఆలోచించి చాలా తప్పు చేశాను అని మొదటిసారి అనుకుంటాడు. అనుకొని 4 రోజుల తర్వాత రెండో ఆ సింహాసనం కూర్చోవడానికి వెళ్తాడు. రెండో దేవత అంటుంది, నువ్వు కూర్చోవడానికి అర్హుడేవి కాదు, ఎందుకంటే నీలో స్వార్థం చాలా ఉంది, కల్మషం ఉంది, అంతా నాకే చెందాలి అనే ఒక మొండి పట్టుదల ఉంది, ఇలాంటి అర్హతలు ఉన్న వాళ్ళు ఎవరు ఈ సింహాసనం మీద కూర్చోవడానికి లేదు. ఎందుకంటే విక్రమాదిత్యుడు పరిపాలిస్తున్న కాలంలో ఆయన కంటి చూపుతో ఆయన న్యాయాన్ని చెప్పేవారు, కాబట్టి నీకు అర్హత లేదు, నువ్వు తిరిగి 4 రోజుల తర్వాత ఉపవాస దీక్ష చేసిరా అని. అలా 4 4 4 4 24 దేవతలు ఆయనని అర్హత లేదని చెప్పేస్తారు. ప్రతిరోజు ఆయనలో ఉన్న ఒక దుర అలవాటుని వాళ్ళు ఎత్తి చూపి, ఈ అలవాటు నీకు ఉండడం వల్ల నీకు కూర్చోవడానికి అర్హత లేదు అని. 24 మంది దేవతలు వెళ్ళిపోతారు. అంటే 24 × 3 ఆల్మోస్ట్ 74 రోజులు 75 రోజులు గడిచిపోతుంది. అప్పుడు ఇంకా ఆయనకి ఈ చివరి దేవత ఉంటుంది. ఇంకా ఆయనకి ఎంత చిత్తశుద్ధి కలుగుతుందంటే అసలు ఇప్పుడు ఆయనకు ఆ సింహాసనం మీద కూర్చోవాలని ఇచ్చ ఉండదు. ఎందుకంటే కోరికలన్నీ తీరిపోతాయి. కోరికలన్నిటి ఆయన నేను ఎందుకు ఇలా ఉన్నాను, నేను ఉండడానికి కారణం ఏంటి, నాలో ఉన్న అవగుణాలు ఏంటి అనేది ఇంట్రాస్పెక్ట్ చేసుకుంటాడు. ఆ ఇంట్రాస్పెక్ట్ చేసుకొని లాస్ట్ డే వస్తాడు. ఆ 25వ దేవత ఒక్కతి ఉంటుంది. సింహాసనం మీద కూర్చోవాలని కూడా అనుకోడు ఆయన, మౌనంగా ముందర నించుంటాడు. నించుంటే అప్పుడు ఆ దేవత అంటుంది, 24 మంది దేవతలు వెళ్ళేదాకా నువ్వు కృషి చేసావు కదా, ఇవాళ ఎందుకు నువ్వు కూర్చోవడానికి సంసిద్ధుడిగా లేవు అంటే, అప్పుడు ఆ రాజు అంటాడు, చాలా నవగుణాలు నాలో ఈ 73, 74 రోజుల్లో పరీక్షించి నన్ను నేను తీసుకోగలిగాను, కానీ తెలియకుండా ఇంకా నాలో కొన్ని దుర్గుణాలు ఉన్నాయి, అవన్నీ పోయేదాకా నేను ఈ సింహాసనం మీద కూర్చోను, ఈ సింహాసనాన్ని అలాగే వదిలేస్తాను అని చెప్తారు. ఆ దేవత కూడా ఎగిరి వెళ్ళిపోతుంది. ఇంకా ఆయన ఆ సింహాసనం మీద కూర్చోడు. అయితే ఇది కథ, వాస్తవ సంఘటన అని డిబేట్ మనం ఎవ్వరం పెట్టుకోవద్దు. కానీ ఒక్క క్షణం ఆలోచిద్దాం. భక్తి అంటే మనం భగవంతుడికి దగ్గరగా ఉండడం. భగవంతుడికి దగ్గరగా ఉండడం అంటే ఏ ఆలోచన కూడా మనది వక్రంగా ఉండకూడదు. ఈ వక్రంగా లేని ఆలోచన మనకి ఏ రోజైతే పూర్తిగా చిత్తశుద్ధి కలుగుతుందో అప్పుడు మీరు చేసే ప్రతి పని భగవత్ సంకల్పంగా చేయడం జరుగుతుంది. అండ్ మీరు ప్రతి దానికి కూడా మీరు ఏం కోరికలతో భగవంతుడిని ప్రార్థించారు, భగవంతుడి ముందు కూర్చొని ఒకటే అంటారు, అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష మహేశ్వర. స్వామి, నీ అంశతో పుట్టిన మమ్మల్ని అందరినీ నువ్వు రక్షించు, సర్వేజనా సుఖినో భవంతు. ఇలా ప్రార్థన చేసేదాకా మన భక్తి అలా నడుస్తూనే ఉండాలి. ఆ చిత్తశుద్ధి మనకు కలిగిన రోజు నేను అనుకోవడం, మనం ప్రత్యేకంగా భగవంతుడిని కొలవక్కర్లే, భగవంతుడు మనలోనే మనకి దర్శనం అవుతాడు. ఆ రోజు కోసం అందరం ఎదురు చూస్తూ మన చిత్తశుద్ధిని పెంచుకుంటూ భక్తిలో మంచి ఆలోచనల్ని కలిగి ఆనందమయమైన ధ్యానమయమైన జీవితాన్ని గడపాలని కోరుతూ శ్రీమాత్రే నమః.